వాలంటీర్ల సాయంతో వృద్ధులకు ఓట్లు వేయకుండా చూడాలి. సో మొత్తంగా C M Jagan why not one seventy five వెనుక దొంగ ఓట్ల కుట్ర దాగి ఉందని భాజపా రాష్ట్ర అధ్యక్షురాలు పురంధరేశ్వరి అన్నారు. మొత్తం మీద చూసుకుంటే వైకాపా నేతలు తమ మద్దతుదారులు, అనుచరులు ఓట్లను వారికి అనుకూలమైన నియోజకవర్గానికి మార్చుకునేందుకు ప్రయత్నాలు చేస్తున్నారని పేర్కొన్నారు. విజయవాడలోని పార్టీ కార్యాలయంలో గ్రామాలకు వెళ్ళండి పేరుతో నిర్వహించిన కార్యశాలను అయితే ఉద్దేశించి ఆమె మాట్లాడారన్నమాట. ఎనభై ఏళ్ళు ఎనభై ఏళ్ళు పైబడిన పైబడిన వృద్ధులు తమ ఇంటి నుంచే ఓటు వేసేలా కేంద్రం కేంద్ర ఎన్నికల సంఘం ఈ నిబంధన అయితే తెచ్చింది. ఎవరి పర్యవేక్షణలో ఈ ఓట్లు వేయిస్తున్నారో తెలపాలని మేము కేంద్ర ఎన్నికల సంఘానికి లేఖ రాసాం. వాలంటీర్ల ద్వారా వృద్ధుల చేత ఓట్లు వేయించకుండా చర్యలు అయితే వేయించకుండా చర్యలు తీసుకోవాలని కోరాం. ఓటర్ల జాబితా రూపకల్పనలో అవకతవకలు జరిగాయి. తిరుపతి ఉప ఎన్నికల నిర్వహణ తీరుపై కేంద్ర ఎన్నికల సంఘానికి మా పార్టీ ఫిర్యాదుతోనే ఓ ఐఏఎస్ అధికారిపై చర్యలు తీసుకున్నారు. పొత్తులపై అగ్ర నాయకత్వం ఆలోచిస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం కుంటి సాకులతో సంక్షేమ పథకాల లబ్ధులు లబ్ధిదారుల సంఖ్య కూడా తగ్గించేస్తుందని చెప్పేసి మండిపడ్డారు. సో ఏదేమైనా వాలంటీర్ల ద్వారా ఓట్లు వేయిస్తే ఎట్టి పరిస్థితుల్లో జరగని పని అని చెప్పేసి వీరైతే అన్నారన్నమాట. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.